Hello everyone, welcome back to our channel Smiley Sujatha vlogs. అందరూ ఎలా ఉన్నారు? ముందుగా మీ అందరికీ ఒక స్మాల్ రిక్వెస్ట్. అదేంటంటే, మీరు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
జియో కంపెనీలో మనం ఎప్పుడు పడితే పెట్రోల్
అలాగే వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక ఇవాళైతే సండే అనమాట. ఇది సండే వ్లాగ్. సో సండే రోజు నో నాన్ వెజ్ అని మా ఆయన ఆర్డర్ వేసేసాడు అనమాట ఇంట్లో. ఎందుకంటే హేమంత్ కంటిన్యూస్గా 4 డేస్ నుంచి తింటున్నాడని చెప్తే, మమ్మీ అట్లీస్ట్ బ్రేక్ఫాస్ట్లో అయినా ఏదో ఒకటి చేసి పెట్టమంటే సరే కదా అని బ్రెడ్ ఆమ్లెట్ అయితే నా స్టైల్లో చేసి పెట్టా. మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ చేయండి. అండ్ అలాగే సండే రోజు మేమైతే నార్మల్గా, అసలు నార్మల్గా అంటే మేము అసలు బ్రేక్ఫాస్ట్ అనేది చేయమన్నమాట. డైరెక్ట్గా రైస్ అండ్ ఆ రోజు కర్రీ తెచ్చుకుని తినేస్తాము. దట్ ఆ రోజు హేమంత్ కూడా లేట్గా లెగుస్తాడు కాబట్టి, ఇక ఇవాళైతే బ్రేక్ఫాస్ట్ నాన్ వెజ్ లేదు కాబట్టి బ్రేక్ఫాస్ట్ చేసేసాం. దానికోసం నేనైతే ఒక 4 ఎగ్స్ తీసుకున్నా. అందులో కొద్దిగా పచ్చిమిర్చి, అలాగే టమాటా, ఒక టమాటా వేసాను చిన్న స్లైసెస్ లాగా కట్ చేసి. ఒక ఆనియన్ బాగా సన్నగా తరిగిందనమాట, అది కూడా కట్ చేసి వేసుకున్నా. ఇక ఇది చాలా టేస్ట్ ఉంటుంది తెలుసా అసలు. దాంట్లోకి కొంచెం పసుపు, అలాగే ఘాటుకి సరిపడా ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదా, కొంచెం కారం, అలాగే రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఇందులో కొంచెం అంటే కొంచెం జీలకర్ర పొడి వేసా. ఒక చిన్న స్పూన్ అంతా జీలకర్ర పొడి వేసాను. అలాగే కొత్తిమీర కూడా వేసాను. నేను చేసిన మిస్టేక్ ఏంటో తెలుసా, ఫస్ట్ ఎగ్స్ని బీట్ చేసుకోండి. ఎగ్స్ని బీట్ చేసుకుంటే ఇవన్నీ చాలా ఈజీగా మిక్స్ అవుతాయి. సో లేదంటే కొంచెం టైం ఎక్కువ తీసుకుంటే మా వాడు పెట్టే కంగారుకి నేను చేసే పనికి సరిపోయింది. ఇక నేనైతే అన్నీ వేసి కొంచెం టైం అంటే మరీ ఓ కాదు, టైం 20 ఒక 2 మినిట్స్ అలా పడుతుంది. ఫస్ట్ ఎగ్స్ని బీట్ చేసుకోండి, అప్పుడు ఇవన్నీ మిక్స్ చేసుకోండి. ఇక ఫైనల్గా మా ఇంట్లో అయితే నాన్ స్టిక్ ప్యాన్స్ ఏమీ ఉండవు. సో చపాతీలు కాల్చే దాని మీద నేను వేస్తానన్నమాట. దీని మీద అయితే పెద్దగా ఉంటుంది కాబట్టి. ఇక ఆ ప్యాన్ మీద కొంచెం బటర్ అయితే అప్లై చేసేసుకొని బ్రెడ్ని 2 సైడ్స్ కొంచెం కాల్చుకోవాలి. మరీ ఎక్కువ కాల్చుకుంటే నీళ్ళుకుపోతుంది. కొంచెం లైట్ బ్రౌనిష్గా కాల్చుకొని దాని మీద ఇంకొంచెం బటర్ వేసేసి మనము ఎగ్స్ బీట్ చేసుకున్నాం కదా, ఆమ్లెట్ వేసేసుకోవాలి. ఆమ్లెట్ అయితే నేను చెప్పాను కదా, నాన్ స్టిక్ ప్యాన్ అయితే ఈవెన్గా స్ప్రెడ్ అయిపోతుంది, దీని మీద కింద పోతుందనే భయం ఉంటుంది. అయినా సరే కొంచెం నేను ఫస్ట్ గరిటతో వేసుకొని మళ్ళీ సైడ్స్ కూడాను ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్నాను అనమాట. అలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం కాల్చుకున్నాం కదా బ్రెడ్, లైట్గా రోస్ట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ని తడిగా ఉన్నప్పుడు, ఆమ్లెట్ తడిగా ఉన్నప్పుడే ఒక సైడు ఇలా ప్రెస్ చేసేసి మళ్ళీ దాన్ని తిప్పేసుకోవాలన్నమాట. రెండో సైడు అప్పుడు ఆమ్లెట్ కూడా పడుతుంది దానికి. ఇక ఆ సైడ్ ఆమ్లెట్ని ఎక్కువసేపు కాల్చకూడదు, కాలిస్తే విరిగిపోతుంది, అంటుకోదు బ్రెడ్కి. కొంచెం మెత్తగా తడిగా లైట్గా కాలంగానే వెంటనే బ్రెడ్కి మనము 4 సైడ్స్ కూడాను బాగా దానికి కలిపేసుకోవాలన్నమాట. బ్రెడ్కి పైన కప్పేసుకోవాలి. అప్పుడు చాలా ఈజీగా అంటుకుంటుంది. లేదా అంటే కొంచెం కాలిందంటే ఇంకా ఆమ్లెట్ విరిగిపోతూ ఉంటుంది, అంటుకోదనమాట బ్రెడ్కి. ఇక ఇలా కలిపేసుకొని దాన్ని ట్విస్ట్ చేసేసుకొని కాల్ చేసుకోవడమే. అసలు ఆ స్ట్రీట్ స్టైల్లో ఉన్నట్టుగా ఉంటుంది తెలుసా, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ట్రై చేశారా? మీరు ఎలా చేస్తారో కూడా నాకు కామెంట్ చేయండి, నేను కూడా ట్రై చేసి చూస్తా. అలాగే ఇంకా ఇంగ్రీడియంట్స్ ఏమైనా యాడ్ చేస్తారో కూడా చెప్పండి. సో ఇది ఇవాళ మా సండే మినీ వ్లాగ్ అనమాట. సో నా బ్రెడ్ ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. అండ్ అలాగే మా వారికి ఫస్ట్ వేసి ఇచ్చేసాను, ఆయన తినేశారు. ఇది సెకండ్ది, దాంట్లో ఆయన తుంచుకుంటున్నారనమాట, దాన్ని పార్టిషన్స్ చేసుకొని షేర్ చేసుకుంటున్నారు. ఇక మా హేమంత్ ఆమ్లెట్ కూడా రెడీ అయిపోయింది. అండ్ ఫైనల్గా ఇది నా style recipe of bread omelette. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. Thank you for watching. Bye bye.